S D R news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని అక్రమ కేసులు పెట్టి కార్యకర్తలను వేధింపులకు గురి చేసినా వైఎస్ఆర్సీపీ భయపడేది లేదని ఆ పార్టీ జిల్లా అధ్యక్షులు దర్శి ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నారు. ఇటీవల పొదిలిలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన సందర్భంగా చోటు చేసుకున్న గొడవలో వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులు నాయకులపై పోలీసులు అక్రమ కేసులు నమోదు చేశారన్నారు. దీంతో శుక్రవారం దర్శి సబ్ జైల్లో ఉన్న పార్టీ కార్యకర్తలను దర్శి ఎమ్మెల్యే ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, మార్కాపురం ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే అన్నా రాంబాబు, కనిగిరి ఇన్ఛార్జి దద్దాల నారాయణలు పరామర్శించారు. బాధితులకు అండగా ఉంటామని, అధైర్య పడవద్దని భరోసా ఇచ్చారు.
దగ్గర ఎవరు పడుతుంటే
ఊరట వేస్తారు అక్కడ దాకా జనికాట కాడ దిగితే అక్కడ ఉంటే ఆడాన గొడవ అయితే ఆడున్నాడని అలా చేయట్లేదు సార్ మమ్మల్ని.
కావాలని కావాలి.
కావాలని చేసిందే కానీ మమ్మల్ని ఇంత ఇంత
వస్తుంది, రెండు రోజులు రెండు రోజుల్లో వస్తుంది.
ఇంతియాజ్ వాళ్ళ అమ్మగారు, ఇంతియాజ్ వాళ్ళ అమ్మగారు
మంది ఉంటే నేను
దాసల దాసలప్ప
దాతలపల్లి ముందు వచ్చేదే వాడు.
వాడు దాసలప్ప
ఆ వంద మంది మేము ఉంటే మాకు ముందు అడిగేసేదే వాడు.
వాళ్ళు
వాడు వస్తేనే మేము అందరం వచ్చేది.
కాదు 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 ఇప్పుడు వాళ్ళు అంత దుర్మార్గంగా ఇదైనరు, అంత చాలా దుర్మార్గంగా తయారైనారు వాళ్ళందరూ.
ఆ మరి ఆ మరి.
తల్లి, మేము ఉన్నాము, బెయిల్ ఏమంటే మూవ్ చేస్తాం, రెండు మూడు రోజులు వచ్చేస్తే ధైర్యంగా ఉండండి.
మో ఎన్ని ఏం లేదు, మనమేం తప్పు చేయలే, వాళ్ళు దుర్మార్గానికి పాల్పడ్డారు, దానికేమంత ఆందోళన పడాల్సిన పల్లె.
రాత్రి మూడు రోజులు
జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి మొదలు పెట్టుకుని శివప్రసాద్ రెడ్డి గారి దగ్గర నుంచి అన్నారాంబాబు దగ్గర నుంచి మిగిలిన ఇన్ఛార్జీల వరకు అందరూ మీకు అండగా ఉన్నారు. పార్టీ మొత్తం మీకు అండగా ఉంది. మీరేమి అధైర్యపడాల్సిన పల్లె, ఇబ్బంది పడాల్సిన పల్లె, సరేనా?
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండమ్మా.
కోర్టుకు సంబంధించినవన్నీ కూడా మేమే చూస్తున్నాము, ఇబ్బంది ఏముండదు, మేమందరం చూస్తున్నాము, ఇబ్బంది లేదు.
మూవ్ చేస్తాను, బెయిల్ మూవ్ చేస్తాను. ధైర్యం. గడ్డం గడ్డం. మేము పోయిన తర్వాత మీరు కలవండి.
నారాయణ. సరే అన్న.
ముగ్గురే ముగ్గురే తర్వాత కనిపిస్తారు.